Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నెరవేరనున్న భక్తుల చిరకాల స్వప్నం అప్పన్నవీడులోని అభయాంజనేయ స్వామి ఆలయంలో భోజనశాల నిర్మాణానికి eluru M P Putta Mahesh Yadav, Denduluru M L A Chintamaneni Prabhakar ఆధ్వర్యంలో నేడు శ్రీకారం. భోజనశాల నిర్మాణానికి ఎంపీ నిధులు ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తాం. త్వరితగతిన నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు చేపడతాం. eluru ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడి. అన్నా క్యాంటీన్ సైతం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో ఎంపీ నిధులు కేటాయిస్తూ తొలి కార్యక్రమం అప్పన్నవీడు అభయాంజనేయ స్వామి వద్ద నుంచి ప్రారంభించడం ఎంతో సంతోషదాయకం. దెందులూరు నియోజకవర్గ అభివృద్ధికి eluru ఎంపీ పుట్టా మహేష్ సహకారం ఎంతో అభినందనీయం. దెందులూరు ఎమ్మెల్యే chintamaneni prabhakar వెల్లడి. దెందులూరు ఎమ్మెల్యే chintamaneni prabhakar గారితో కలిసి అభయాంజనేయ స్వామిని దర్శించుకున్న eluru ఎంపీ పుట్టా మహేష్ కుమార్. ఈ కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లావేటి శ్రీనివాస్, నియోజకవర్గ సీనియర్ నాయకులు గారపాటి రామసీత, తాత సత్యనారాయణ, సహమండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పాన సుధా, నంబూరు నాగరాజు, మాజీ M P P Moru Sravani Dasarath, cluster incharge Gutta Anil Yadav, corporation director Penuboina Mahesh Yadav, సహకూటమి నాయకులు కమ్మ శివరామకృష్ణ, మండల కార్యదర్శి మందపాటి వెంకటేశ్వరరావు, కొనగళ్ల శివమణి గౌడ్, బొడ్డేటి మోహన్, జమలయ్య, గరికపాటి చంటి, eluru పార్లమెంటు తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు వడ్డి వాసవిదేవి, ఆలయ కమిటీ నిర్వాహకులు వేమూరి శ్రీనివాస్, గ్రామ పార్టీ అధ్యక్షులు బెక్కం లక్ష్మీనారాయణ, మాజీ ఎంపీటీసీ బెక్కం శ్రీనివాసరావు, మట్టా శ్రీనివాసరావు సహా పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఘన విజయాన్ని సాధించారు. ఇప్పుడు కూడా నియోజకవర్గంలో మొట్టమొదట ఇప్పుడు దాకా ఎంపీ గారు ఆయన డబ్బులతో మన నియోజకవర్గంలో పని మొదలెట్టలేదు. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గరే ఒక బ్రహ్మాండమైనటువంటి భోజనశాల ఇవ్వాలని ఆయనకి ఆ దేవుడి మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద ఉన్నటువంటి అభిమానంతో మన ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ కూడా దీంట్లోనే నిర్వహించే విధంగా ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని తయారు చేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చున్నారు. తప్పనిసరిగా ఒకరోజు మంచి రోజు చూసుకుని మళ్ళీ ఆయన జిల్లాలో ఉన్న రోజున ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసి వర్షాకాలంలోపే దీన్ని ప్రారంభోత్సవానికి రెడీ రెడీ చేస్తారు ఎంపీ గారు అనేటువంటి నమ్మకం మాకు పూర్తిగా ఉంది. బ్రహ్మాండంగా ఈ యొక్క పదకొండు వేల ఓటర్స్ ఉన్నారు నాకు ఈ రెండు గ్రామాల్లో. వీళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. చిన్నవాళ్ళు ఎవరన్నా వివాహాలు చేసుకుంటే కూడా దాంట్లో మనం ఇచ్చే విధంగా కూడా దాని డిజైన్ మేము ఆ విధంగా చేపిస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ హనుమాన్ జంక్షన్లో గుడికి సత్రంగా ఇక్కడ భోజనాలు చేయడానికి అందుకు ప్లానింగ్ చేయాలని ఎంపీ లాడ్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎస్టిమేషన్తో ఇక్కడ ఒక సత్రంలాగా ప్లాన్ చేద్దామని, ఎవరు వచ్చినా కూడా భోజనాలు చేసుకోవడానికి అందుకు. అలాగే ఎన్ ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున భోజనాలు క్యాంటీన్ కూడా ఇక్కడ పెట్టడానికి ఎమ్మెల్యే గారు ఇక్కడ పెడితే బాగుంటుందని అన్ని మాట్లాడుకుంది. ఇవాళ ఇక్కడ ఎంపీ లాడ్స్ ఎంపీ లాడ్స్ నుంచి ఒక ముప్పై ఐదు లక్షలు ఈ సత్రం కన్స్ట్రక్షన్ కోసము మాట్లాడుకుంది. ఇవాళ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీని ఇవాళ ఈ మన ఇక్కడ eluru కోసం అనేది కాదు, పక్కన కృష్ణా డిస్టిక్ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాడుకోవడానికి ఉపయోగంగా బాగుంటుంది. ఎందుకంటే ఈ గుడి ఎప్పుడో నుంచి ఉంది. ఈ eluru పార్లమెంట్కి ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఈ గుడి నుంచే స్టార్ట్ చేసాం పనులన్నీ కూడా. సో ఆ దేవుడు ఆశీస్సులతో ఇవాళ ఈ టెంపుల్ ఇక్కడ సత్రం కూడా కట్టడానికి మేము ముందుకు వెళ్తున్నాం. దేవుడు ఆశీస్సులతో ఈ సత్రం అంతా కూడా మంచిగా మంచి హైఫైగా క్లాసీగా సోలార్ సిస్టంతో ఎలక్ట్రికల్ ఇవన్నీ ఫ్యూచర్లో ఎక్కువ ఖర్చులు కూడా లేకుండా దాన్ని సిస్టమేటిక్గా చేయాలని ఎమ్మెల్యే గారి కోరిక మీదుగా అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. అలాగే వచ్చే వా నెలలోనే అన్నీ కూడా డిజైన్లు అన్నీ ఫైనలైజ్ చేసుకొని ఈ నెలలోనే ఫై ఫైనలైజ్ చేసి అప్రూవల్ కూడా ఇస్తామని తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
కాబట్టి దీన్ని కూడా ఉపయోగించే విధంగా చేద్దామని మీరు కూడా ఒక లెటర్ గవర్నమెంట్కి ఇస్తే ఫార్వర్డ్ చేద్దాం. మా ఇక్కడ క్యాంటీన్ కావాలి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ హనుమాన్ జంక్షన్లో గుడికి సత్రంగా ఇక్కడ భోజనాలు చేయడానికి అందుకు ప్లానింగ్ చేయాలని ఎంపీ లాడ్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎస్టిమేషన్తో ఇక్కడ ఒక సత్రంలాగా ప్లాన్ చేద్దామని, ఎవరు వచ్చినా కూడా భోజనాలు చేసుకోవడానికి అందుకు. అలాగే ఎన్ ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున భోజనాలు క్యాంటీన్ కూడా ఇక్కడ పెట్టడానికి ఎమ్మెల్యే గారు ఇక్కడ పెడితే బాగుంటుందని అన్ని మాట్లాడుకుంది. ఇవాళ ఇక్కడ ఎంపీ లాడ్స్ ఎంపీ లాడ్స్ నుంచి ఒక ముప్పై ఐదు లక్షలు ఈ సత్రం కన్స్ట్రక్షన్ కోసము మాట్లాడుకుంది. ఇవాళ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీని ఇవాళ ఈ మన ఇక్కడ eluru కోసం అనేది కాదు, పక్కన కృష్ణా డిస్టిక్ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాడుకోవడానికి ఉపయోగంగా బాగుంటుంది. ఎందుకంటే ఈ గుడి ఎప్పుడో నుంచి ఉంది.
ఈ eluru పార్లమెంట్కి ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఈ గుడి నుంచే స్టార్ట్ చేసాం పనులన్నీ కూడా. సో ఆ దేవుడు ఆశీస్సులతో ఇవాళ ఈ టెంపుల్ ఇక్కడ సత్రం కూడా కట్టడానికి మేము ముందుకు వెళ్తున్నాం. దేవుడు ఆశీస్సులతో ఈ సత్రం అంతా కూడా మంచిగా మంచి హైఫైగా క్లాసీగా సోలార్ సిస్టమ్తో ఎలక్ట్రికల్ ఇవన్నీ ఫ్యూచర్లో ఎక్కువ ఖర్చులు కూడా లేకుండా దాన్ని సిస్టమేటిక్గా చేయాలని ఎమ్మెల్యే గారి కోరిక మీదుగా అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. అలాగే వచ్చే వా నెలలోనే అన్నీ కూడా డిజైన్లు అన్నీ ఫైనలైజ్ చేసుకొని ఈ నెలలోనే ఫై ఫైనలైజ్ చేసి అప్రూవల్ కూడా ఇస్తామని తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు హనుమాన్ జంక్షన్ మన టెంపుల్ దగ్గర ఎంపీ గారు మొట్టమొదటిసారి జిల్లాలో ప్రవేశించినప్పుడు ఇదే గుడి దగ్గర పూజ చేసి మనం లోపల తీసుకుని వెళ్ళాం. ఘన ఘన విజయాన్ని సాధించారు. ఇప్పుడు కూడా నియోజకవర్గంలో మొట్టమొదట ఇప్పుడు దాకా ఎంపీ గారు ఆయన డబ్బులతో మన నియోజకవర్గంలో పని మొదలెట్టలేదు. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గరే ఒక బ్రహ్మాండమైనటువంటి భోజనశాల ఇవ్వాలని ఆయనకి ఆ దేవుడి మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద ఉన్నటువంటి అభిమానంతో మన ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ కూడా దీంట్లోనే నిర్వహించే విధంగా ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని తయారు చేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చున్నారు. తప్పనిసరిగా ఒకరోజు మంచి రోజు చూసుకుని మళ్ళీ ఆయన జిల్లాలో ఉన్న రోజున ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసి వర్షాకాలంలోపే దీన్ని ప్రారంభోత్సవానికి రెడీ రెడీ చేస్తారు ఎంపీ గారు అనేటువంటి నమ్మకం మాకు పూర్తిగా ఉంది. బ్రహ్మాండంగా ఈ యొక్క పదకొండు వేల ఓటర్స్ ఉన్నారు నాకు ఈ రెండు గ్రామాల్లో. వీళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. చిన్నవాళ్ళు ఎవరన్నా వివాహాలు చేసుకుంటే కూడా దాంట్లో మనం ఇచ్చే విధంగా కూడా దాని డిజైన్ మేము ఆ విధంగా చేపిస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం తెలియజేస్తాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.